Hi friends, welcome back to my channel. ఈరోజు కట్టెల పొయ్యి మీద చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కట్టెల పొయ్యి అంటే నాకు చాలా ఇష్టం వెలిగించాలంటే. ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు వెలిగిస్తూ ఉంటాను. దానిపైన ఏమన్నా చిన్న వంటలు చేద్దాం అనుకుంటూ వెలిగిస్తాను. ముందుగా చేపల పులుసుకి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఇందులో అమ్మ అన్నీ వేసి ఇచ్చేసారండి. రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసేసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, పసుపు, ఉప్పు అన్నీ వేసి ముద్దగా చేసి పెట్టింది వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అన్నీ కలిపి మిక్స్ చేసేసింది. అది అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు వేసుకుని అటు ఇటు తిప్పుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం చేపల పులుసు కాయలు ఎక్కువే పడుతుందండి. మనం స్టవ్ మీద ఎంత బాగా వండినా కూడా పొయ్యి మీద చేపల పులుసు టేస్ట్ అయితే మటుకి రాదు. కొంచెం మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను. వేసి కొంచెం వాటర్ పోసి ఇప్పుడు చింతపండు పులుపు మనకి ముక్కలను బట్టి వేసుకోవాలి. అంటే మనం మామిడికాయ ముక్కలు కూడా వేసాం కాబట్టి పులుపు చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కదిపి చూసుకుంటే వాటర్ ముక్కలు మునిగేంత వరకు పోయాలి. ఇప్పుడు చూసారా, కొంచెం వాటర్ పోసాక కొంచెం కొత్తిమీర వేసేసి ఉడికించుకోవాలి. ఏదైనా పల్లెటూరు అందాలే వేరండి. ఇప్పుడు కాయగూరలు ఉన్నాయనుకోండి, ఒకరికొకళ్ళు ఇచ్చుకుంటారు. ఇప్పుడు మా నాన్నగారు అయితే కాయగూరలు అన్నీ కాపిస్తారు. అవి వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారు. వాళ్ళకు ఉన్నాయి ఆకుకూరలు అవి వీళ్ళకి ఇచ్చుకుంటారు అనమాట. ఇప్పుడు చేపలు, రొయ్యలు కూడా మాకు ఇటు సైడు చేపల చెరువులు కనబట్టి భీమవరం సైడు చెరువులు అవి పట్టినప్పుడు ఒకరికొకళ్ళు ఇచ్చుకుంటూ ఉంటారనమాట. ఏమైనా పిండి వంటలు చేసుకున్నారనుకోండి, చుట్టూ వచ్చి హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. ఏదైనా పల్లెటూరు పద్ధతులే ఆనందమే వేరండి అసలు. చాలా బాగుంటాయి. పండగలప్పుడైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్కైనా అందరూ ఒకటిగా ఉంటారు మన వాళ్ళంతా కలిసి. ఓకే ఫ్రెండ్స్, మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, చూస్తూ ఉంటేనే తినేయాలనిపిస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.